ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయిబాబా గారి హారతుల్లో ఓం జై జగదీష్ హరే పాడుకుంటున్నాం. ఓం జై జగదీష్ హరే సాయి జై జగదీష్ హరే, భక్త జనోం కే సంకట్ దాసుగణోం కే సంకట్ క్షణ మే దూరు కరే, ఓం జై జగదీష్ హరే. తుమ్ కరుణా కే సాగరా తుమ్ పాలన కరుతా సాయి తుమ్ పాలన కరుతా, మై మూరకు కలు కామి మై సేవకు తుము స్వామి కృపా కరో భరుతా, ఓం జై జగదీష్ హరి. కరుణలో సాగరమంతటి వాడు. అందుకనే తన భక్తులు బాధపడుతుంటే చూడలేక వారి రోగాలను కూడా ఆయనే తీసుకుని అనుభవించేవాడు. అంతకంటే కరుణ ఏముంటుంది? తల్లి కూడా బాధపడగలదే కానీ బిడ్డ రోగాన్ని తీసుకోలేదు. కానీ సాయిమాత మాత్రం తన భక్తుల యొక్క రోగాలను కూడా తీసుకుని వారి బాధలను ఆయనే అనుభవించాడు. అలాగే తుమ్ పాలనకర్త, ఆయన ఎవరు? ఈ సృష్టి మొత్తాన్ని పాలించేటువంటి పరిపాలకుడు, సర్వశక్తిమంతుడు. అయ్యా, నేను మూర్ఖుణ్ణి, నేను మీ సేవకుణ్ణి, నా యందు దయ చూపి నన్ను ఉద్ధరించండి. జగదీశ, పరమేశ, శిరిడీశ, సాయిశ, ఓం శ్రీ సాయిరామ్.